కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందిస్తున్నాం. హే రామ్! రచన సింహప్రసాద్. బోడిగుండు, అద్దాల్లేని కళ్ళజోడు, మెడలో జంధ్యం, చేతిలో కర్రతో బాలగాంధీ నాలుగు రోడ్ల కూడలిలో నిల్చున్నాడు. ఆపాదమస్తకం సిల్వర్ రంగు పులుముకున్నాడు. కొల్లాయి బదులు నిక్కరు తొడుక్కున్నాడు. పై పెంచ ధరించలేదు. కాళ్లకు చెప్పులు లేవు. పిలక లేదు. ఒంటి మీద పదేండ్లుండవు. అయితేనేం అచ్చం గాంధీజీ సిమెంట్ విగ్రహంలా కదలిక మెదలక నిలబడ్డాడు రాము. వాడి ముందో తెల్లగుడ్డ పరిచి ఉంది. దాని మీద చిల్లరగా రాలిన పుణ్యం. దారిన పోయే జనం ఆసక్తిగా చూస్తున్నారు. కొందరు మెచ్చుకుంటున్నారు, మరికొందరు జాలి పడుతున్నారు, ఇంకొందరు చిర్రుబుర్రులాడుతున్నారు. వాతావరణం చల్లగా ఉంది. శీతలగాలులు వీస్తున్నాయి. ఎండలో వేడిమి లేదు. పాదాలు జివ్వుమంటున్నాయి. చిత్రం, అవేమీ వాడి సంకల్ప బలాన్ని సడలించలేకున్నాయి. టాక్సీలో వెళ్తున్న విదేశీయులు ఆ దృశ్యం చూశారు. గాంధీ అంటూ అరిచారు. కారును వెనక్కి తిప్పించారు. రాముని ఫోటోలు తీశారు. వాడి పక్కన నిలబడి ఫోటోలు దిగారు. Replica of Gandhi, really fantastic fit మెచ్చుకున్నారు. నోట్లు వేసి వెళ్ళారు. అది గల్లీ లీడర్ చూశాడు. వెధవ, గాంధీ వేషం వేసుకుని అడుక్కుంటావా? ఫారినర్స్ ఏమనుకుంటారు? మనల్ని అడుక్కునే వాళ్ళు అనుకోరు. మా పార్టీ మీకోసం ఎన్నెన్నో పథకాలు పెట్టి ఉద్ధరిస్తుంటే ఇదేం పనిరా మాదర్చోత్ తిట్ల దండకం చదివాడు. రాము కదల్లేదు, విననట్టే ఉండిపోయాడు. నువ్వు నీకు చోడేంట్రా? చెయ్యెత్తి కొట్టడానికి మిందికెళ్ళాడు. కొందరు కుర్రోళ్ళు అటుగా రావడం చూశాడు. చెయ్యి దించి, రేపు మళ్ళీ ఇక్కడికొచ్చానో నీ పని పట్టేస్తాను తగ్గు స్వరంతో హెచ్చరించి జారుకున్నాడు. ఇద్దరు ఆడ, నలుగురు మగ యువతీ యువకులు వచ్చారు. చాలా క్యూట్గా ఉన్నాడు కదూ, ఒక అమ్మాయి అంది. బోడిగుండు చూసి కొత్త ఫ్యాషన్ అనుకుంటున్నావా? అది గాంధీ స్టైల్ ఒకడు నవ్వాడు. మనది మున్నాబాయ్ స్టైల్. కాలరెగరేసి సంజయ్ దత్ నిలబడ్డాడు ఇంకొకడు. సిసి, కుర్రోడు అసలు కదలటం లేదు. గ్రేట్ యార్, ఆశ్చర్యం పొందింది ఇంకో అమ్మాయి. ఈ సోకు ఎంతసేపు నువ్వే చూడు. జోబులోంచి 5 స్టార్ చాక్లెట్ బార్ తీసి రాముకి చూపించాడు. చూడనట్టే ఉండిపోయాడు రాము. 5 స్టార్ చాక్లెట్గా చాలా బాగుంటుంది, నీ జన్మలో తినుండవు, తీసుకోరా. రాములో కదలిక లేదు. ఆ యువకుడిలో పట్టుదల పెరిగింది. దగ్గరలో ఉన్న పచ్చిమిరపకాయ బజ్జీల బండి దగ్గరికెళ్ళి 4 బజ్జీలు కొనుక్కొచ్చాడు. వాటి వాసన తగిలితే చాలు ముక్కు మూసుకున్న ఋషి నోట్లోనైనా సరే లాలాజలం ఊరి కారి తీరాల్సిందే అంటూ వాటిని రాము ముఖం ముందు పెట్టాడు. రాము వాటి వంక చూడలేదు. కసిగా బజ్జీల్ని కొరికి తింటూ ఆహా ఓహో అంటూ అభినయించాడు. అమ్మాయిలు అతడి పాట్లు చూసి నవ్వారు. కరెక్ట్ మంత్రం నేను వేస్తాను చూడు అంటూ ఇంకొకడు ముందుకొచ్చి తెల్లగుడ్డ మింది నోట్లు తీసేశాడు. కంచంలోని కూడు లాగేసుకుంటున్నట్లు అనుభూతి చెందాడు, విలవిల్లాడాడు. అయినా కదల్లేదు రాము. వీడి డబ్బుతో వీడి పేరు చెప్పుకుని బజ్జీలు తిందాం పదండి మరొకడు అన్నాడు ఓరకంట రాముని చూస్తూ. రాము పెదవి విప్పలేదు. కళ్ళల్లో మాత్రం బాధ కదలాడింది. ఏడిపించడానికి మీకు చిన్నపిల్లాడే దొరికాడా అంటూ నోట్లు లాక్కుని గుడ్డ మీద వేసేసిందో అమ్మాయి. వేలడంత లేడు, ఎంత టెక్కో చూడు ఉక్రోషపడ్డాడు బజ్జీలు తెచ్చినవాడు. అదేం కాదులే, అలా విగ్రహంలా నిలబడితేనే కదా 4 రూపాయలొచ్చేది అంటూ రూపాయి నాణ్యం వేసి వాళ్ళని తీసుకువెళ్ళిపోయింది రెండో యువతి. 4 అడుగులేశాక మరేమనిపించిందో గాని ఓ యువకుడు వెనక్కొచ్చి జోబులోని చిల్లర వేసి వెళ్ళాడు. గుడ్ హ్యూమన్ మెచ్చుకుందో అమ్మాయి. చలి పెట్టకుండా మనము జీన్సు జెర్కిన్ను వేసుకున్నాం. పాపం వాడికి చొక్కా అయినా లేదు. ఆ రోజుల్లో దేశంలో సగం జనాభాకి సగం దుస్తులే ఉన్నాయని వారి ప్రతిరూపంగా దరిద్ర నారాయణుడి వేషం వేసుకున్నారు గాంధీజీ. ఇప్పటికీ పరిస్థితి అలాగే ఉందంటే ఎంత షేమ్ ఒకమ్మాయి వ్యాఖ్యానించింది. తేడా లేకపోలేదు. ఆకలి ఉంది, అభివృద్ధి ఉంది. ఓ పక్క అంతస్తులు మేడలు పెరుగుతున్నాయి. మరో పక్క పూరి గుడిసెలు ఎక్కువవుతున్నాయి. ఆకలి చావులు, ఆత్మహత్యల విషయంలో మాత్రం అభివృద్ధి గణనీయంగా ఉంది వ్యంగ్యంగా అన్నాడో యువకుడు. కొన్ని నిమిషాల క్రితం రాము ముందు పరిచి ఉన్న గుడ్డలోని నోట్లు తీసిన యువకుడికేదో ఆలోచన వచ్చింది. గబగబా వెనక్కి తిరిగి వెళ్ళి, ఒరేయ్ నీ వెనక బాంబు ఉందిరోయ్ అని అరిచాడు. అరుపు విన్న జనము కాకవికలుగా పరిగెత్తారు. అతడి మిత్రబృందం దౌడు తీసింది. పక్కనే కూడలిలో ఉన్న కానిస్టేబుల్ అమాంతం అదృశ్యమైపోయాడు. కానీ రాము బెదర్లేదు, అంగుళం కూడా కదల్లేదు. వాడికి బాంబు మాట కేవలం వినిపించింది. కానీ అన్నం ముద్ద కనిపిస్తుంది. అన్నం అన్నం దేవుడి స్వరూపం అని చెప్పింది వాడి తల్లి.
అందు నిమిత్తమే తల్లి తనకి వేషం వేస్తుందని వాడికి తెలుసు. రోజుకో సెంటర్లో గంటల తరబడి నిలబడితే 80 100 వస్తాయి. మళ్ళీ దానిలో 20 దాకా సిల్వర్ రంగుకే పోతుంది. ఆ రంగు వేస్తూ రాము అమ్మ దగ్గుతుంది, ముక్కు చీదుతుంది, ఒక్కొక్కసారి ఊపిరి బరువుగా తీస్తుంది, ఆయాసపడుతుంది. అయినా అన్నం కోసం అన్నీ మౌనంగా భరిస్తుంది. ఆ సంగతి వాడు గ్రహించినందునే కన్నీటిని కనురెప్పల మాటున దాచుకోవడం అలవాటు చేసుకున్నాడు. సిల్వర్ రంగు కళ్ళకి వేసేటప్పుడు రాము చెల్లెలు జాగ్రత్తమ్మ అంటూ గోల చేస్తుంటుంది. కళ్ళకి తగిలితే కళ్ళు పోతాయని దానికెవరో చెప్పారట. దాని కళ్ళకన్నా నాలుగు పొట్టలు ముఖ్యమని పసిదానికి తెలియదనుకున్నాడు రాము. అందరిలాగా మాకు నాన్న ఉంటే మనకి ఈ తిప్పలుండేవి కాదు కదమ్మా. నేను రోజు బడికెళ్ళి చదువుకునేవాణ్ణి. పెద్దయ్యాక ఉద్యోగం చేసి తమ్ముణ్ణి చెల్లెల్ని ఎంచక్కా చూసుకునేవాణ్ణి. ఆకలనేది తెలియనిచ్చేవాణ్ణే కాదు. ఒక రోజున అన్నాడు రాము తల్లితో. పిచ్చిగా చూసింది. కళ్ళల్లో అలా బళ్ళున బ్రద్దలైంది. గోడకి జరబడి ఎందుకో దేవుడికి మన మీద కోపం వచ్చింది అని గొనికింది. దేవుడు కాదు, మనుషులే నాన్నని చంపేశారు ఆవేశపడ్డాడు. వాణ్ణి బిక్కుబిక్కుమని చూస్తున్న ఇద్దరు పిల్లల్ని అక్కున చేర్చుకుని బావురుమంది. రాము తండ్రి తోపుడు బండి మీద రకరకాల బొమ్మలు పెట్టుకుని ఊరంతా తిరిగి అమ్మేవాడు. తల్లి నాలుగిండ్లల్లో పాచిపని చేసేది. పరమన్నాలు లేకపోయినా కల్లో గంజో తృప్తిగా తినేవారు. హఠాత్తుగా ఒక రోజున రెండు మతాల వారి మధ్య గొడవలు చెలరేగాయి. కత్తులతో కర్రలతో స్వైర విహారం చేశారు. ఎన్నో దుకాణాలను కాల్చేశారు. ఎందరినో కూల్చేశారు. మరెవరు పొట్టన పెట్టుకున్నారో తెలియదు గాని ఆ అల్లర్లో రాము తండ్రి ప్రాణాలు పోగొట్టుకున్నాడు. దిక్కులేని పక్షులయ్యారు. పరిహారం ఇస్తామన్నారు, మళ్ళీ కనిపించలేదు. ఆసరా ఇచ్చేవారే కరువయ్యారు. బ్రతుకులు రోడ్డుకెక్కాయి. తల్లి సంపాదన ఆకలి మంటల్ని ఆర్పలేకపోయింది. అప్పుడు రాముకి వాడి తల్లి గాంధీ వేషం వేసి కూడలిలో నిలబెట్టింది. అన్నం కంటబడింది. వాడి చెల్లి తమ్ముళ్ళు కళ్ళల్లో మతాబులు వెలిగాయి. దాంతో అది రాముకి ఓ వృత్తి అయింది. ఎప్పుడు ఈ వేషమే వేస్తావేంటమ్మా? ఒకసారి తల్లిని అడిగాడు. ఇది ఎంతో తేలికరా, ఖర్చులేని వేషం. పైగా గాంధీ తాత అందరికీ ఇష్టం కదా నాన్న.
తాత మంచోడు కదా, మరెందుకు చంపారు? అందుకనే చంపారేమో. రాక్షసుల్ని కదా చంపాలి, మంచోళ్ళని చంపుతారు. నాన్నని చంపలేదు, ఇందిరమ్మని చంపారంట కదా, రాజీవ్ గాంధీని చంపారన్నయ్యా చెల్లెలంది. అందర్నీ ఎందుకు చంపుతారమ్మా? అలా చంపితే వాళ్ళకేం వస్తుంది? బోల్డు డబ్బు వస్తుందేమో చెల్లెలంది చేతులు చాపి చూపిస్తూ. నువ్వు ఊరుకో, నీకేం తెలీదు చెల్లెల్ని కసిరి నువ్వు చెప్పమ్మా అన్నాడు రాము. పెద్దోళ్ల గొడవలు నాకేం తెలుస్తాయిరా, నువ్వు పెద్దదానివేగా చెప్పమ్మా. మతాలంటారు, జాతులంటారు, మాది గొప్పంటే మాది గొప్పంటారు, మా జాలికొస్తే సహించమంటారు. పిచ్చోళ్ళు కాకపోతే అందరి ఆకలి ఒకటే, అందరూ పోవాల్సింది కాటికే అని తెలుసుకోరు. మరేమో అమ్మా, చంపినోళ్ళు చచ్చిపోరా? అంతా చావాల్సిందేరా, వెనక ముందంతే. మరెందుకు ఈ చంపటాలు నరుక్కోవడాలు? పిచ్చెక్కి ఏ జీవిని చంపకూడదన్నాడ్రా గాంధీ తాత. ముసలైన మాటలు ఎవరు వింటారు చెప్పు. అలా చెప్పాడా? అయితే గాంధీ తాత గొప్పోడేనమ్మా. నేను రోజూ ఆ వేషమే వేసుకుంటాను. వేషం వేసుకుంటే చాలదురా, వేషం ఉన్నంతసేపు ఆయనలా నిలబడాలి. పిడుగులు పడ్డా బెదరకూడదు, కదలకూడదు. అంత గట్టివాడు గనకనే పిట్టంత మనిషి చెట్టంత దేశం వాళ్ళని తరిమేశాడు. ఓ, నేను అలాగే ఉంటానమ్మా, నువ్వే చూస్తావుగా. అదంతా గుర్తు చేసుకుని నదురు బెదురు లేకుండా నిలబడ్డాడు రాము. చుట్టూ పరికించి చూశాడు. సమీపంలో జనమెవ్వరూ లేరు. బాంబంటూ బెదిరించిన కుర్రాడు తన ప్రాక్టికల్ జోకు ప్రభావం చూసి మొదట బిత్తరపోయాడు. పిమ్మట బెదిరిపోయాడు. పిల్లిలా జారుకున్నాడు. తన వెనకాల నిజంగా బాంబు ఉందేమో. రాము కళ్ళల్లో భయము పాము బుసలు కొట్టింది. గాంధీ తాత గుర్తుకొచ్చాడు. ధైర్యం పెరిగింది. నిర్ణయం బిగిసింది. అమ్మ బేలమొహం గుర్తొచ్చింది. బడి నుంచి రాగానే ఆకలంటూ గోల చేసే చెల్లెళ్ళు గుర్తొచ్చింది. తన వంక ఆశగా చూసే తమ్ముడు గుర్తొచ్చాడు. తెల్లగుడ్డలోని నోట్లు నాణ్యాలు కళ్ళతోనే లెక్కించాడు. 50 దాకా ఉంటాయి. ఇంకో 50 రూపాయలైనా వస్తే బావుణ్ణు. చెల్లెలేదో పుస్తకము పెన్సిలు కొనమన్న సంగతి జ్ఞప్తికి వచ్చింది. చెల్లెలికి కొంటే తమ్ముడికి చాక్లెట్ అయినా కొనాలి, లేకపోతే బిక్కమొహం పెట్టేస్తాడు. అమ్మకేదో జబ్బు వచ్చింది.
పని చెయ్యలేకపోతుంది. దగ్గు, ఆయాసం ఎక్కువయ్యాయి. రాత్రుళ్ళు నిద్రపోవటమే లేదు. ఎలాగోలాగా నాలుగు డబ్బులు కూడబెట్టి అమ్మని ఆసుపత్రికి తీసుకెళ్ళాలి. ఏం జబ్బో ఏమో, ఎలాగోలా నయం చేయించాలి. ఇంట్లో తనే పెద్దోడు కదా. కనుగుడ్ల మీద కన్నీటి తుంపర్లు కురిశాయి, కరిగాయి. చిన్నగా నిట్టూర్చాడు రాము. పోలీస్ పెట్రోలింగ్ జీపు వచ్చింది. సెంటర్లో వాకప్ చేసి అటూ ఇటూ తిరిగి హడావుడిగా వెళ్ళిపోయారు. హమ్మయ్య అనుకున్నాడు. ఉత్తుత్తి బాంబేనన్నమాట. లేకపోతే ఈ పాటికి పేలేదే. పేలి ఉంటే అమ్మ, తనకేమైనా అయితే అమ్మ తట్టుకోగలదా? తమ్ముడు చెల్లి ఆకలితో మాడిపోరు. ఊహుం, అలా జరగకూడదు. దేవుడు గాంధీ తాత మమ్మల్ని చల్లగా చూడండి. పసి మనసు మూగగా ప్రార్థించింది. అమ్మ, గాంధీ తాత తల్లి చెయ్యి పట్టుకుని నడుస్తున్న ఓ పిల్ల అరిచింది. గాంధీ తాత కాదు, తాతలాగా ఎవడో కుర్రోడు వేషం వేసుకున్నాడు. కూటి కోసం కోటి వేషాలు. అయినా ఆ పిల్ల ఉత్సుకత, ఉత్సాహం తగ్గలేదు. రాము వంక వెనక్కి నక్కి తిరిగి అభిమానంగా చూస్తూనే ఉంది. కనిపించినంత దాకా రాముకి చెల్లెలు గుర్తొచ్చింది. తనకంటే చెల్లికి ఎంత ప్రేమో. హమ్మయ్య అనుకున్నాడు. ఉత్తుత్తి బాంబేనన్నమాట. లేకపోతే ఈ పాటికి పేలేదే. పేలి ఉంటే అమ్మో, తనకేమైనా అయితే అమ్మ తట్టుకోగలదా? తమ్ముడు చెల్లి ఆకలితో మాడిపోరు. ఊహుం, అలా జరగకూడదు. దేవుడు గాంధీ తాత మమ్మల్ని చల్లగా చూడండి. పసి మనసు మూగగా ప్రార్థించింది. అమ్మ, గాంధీ తాత తల్లి చెయ్యి పట్టుకుని నడుస్తున్న ఓ పిల్ల అరిచింది. గాంధీ తాత కాదు, తాతలాగా ఎవడో కుర్రాడు వేషం వేసుకున్నాడు. కూటి కోసం కోటి వేషాలు. అయినా ఆ పిల్ల ఉత్సుకత, ఉత్సాహం తగ్గలేదు. రాము వంక వెనక్కి నక్కి తిరిగి అభిమానంగా చూస్తూనే ఉంది. కనిపించినంత దాకా రాముకి చెల్లెలు గుర్తొచ్చింది. తనంటే చెల్లికి ఎంత ప్రేమో. తన మీద ఈగని కూడా వాలనివ్వదు. కాళ్ళు లాగుతున్నాయా అన్నయ్య, నొక్కనా అంటుంది. తను వద్దంటాడు. అయినా కాసేపు నొక్కి గాని ఊరుకోదు. కాళ్ళకి కొబ్బరి నూనె మర్దన చేసి వేడి నీళ్లు కాపడం పెడుతుంది అమ్మ. చిట్టి తమ్ముడు ఇంతింత కండ్లు చేసుకుని చూస్తుంటాడు. వాళ్ళందరికీ తనంటే ఎంత ఇష్టమో. రోజూ ఇలాగే వీలైతే ఇంకా ఎక్కువగా కష్టపడాలి. చెల్లెల్ని తమ్ముణ్ణి బాగా చదివించాలి. ఓ స్కూటరొచ్చి వాడి ముందాగడంతో వాడి ఆలోచన మాలిక తెగిపోయింది. అతడు అర్ధ రూపాయి వేస్తే బావుణ్ణు ఆశగా చూశాడు. కానీ స్కూటర్ అతను రాముని పట్టించుకోలేదు. దేని గురించో ఆత్రంగా కలియచూస్తున్నాడు. అతడి కాళ్ల దగ్గర క్యారేజ్ ఉంది. బహుశా అందులో అన్నం ఉండి ఉంటుంది. చెల్లికో తమ్ముడికో అన్నం పట్టుకెళ్తున్నాడు కాబోలు. త్వర త్వరగా వెళ్ళి వాళ్ళకి అది అందివ్వాలని వాళ్ళు తొందరపడుతున్నట్టున్నాడు. ఆబగా తింటుంటే ఆనందంగా చూడాలని. పాపం వాళ్ళు ఇతడు తెచ్చే అన్నం కోసం ఎంతగా ఎదురుచూస్తున్నారో. తను ఇంటికెళ్ళడం కాస్త ఆలస్యమైతే చాలు చెల్లి తమ్ముడు ఆకలి చూపులతో గుమ్మానికి అతుక్కుపోతారు. అమ్మ ఆందోళన పడుతూ కల తిరుగుతూ ఉంటుంది. తను కంటబడేసరికి అమ్మ గుండెలు కుదుటపడతాయి. చెల్లి తమ్ముళ్ల కళ్ళల్లో మెరుపులు కురుస్తాయి. ఆకలికి అన్నానికి కులము మతము ఉండవంటుంది అమ్మ. అందుకే అంతా ఒకటేనని చెప్పటానికి దేవుడు వాటిని సృష్టించాడేమో. చౌరస్తాలో గ్రీన్ లైట్ వెలిగింది. ఉధృతిగా వాహనాలు వెళ్తున్నాయి. స్కూటర్ అతను వేగంగా వెళ్ళి వాళ్లతో కలిశాడు. కళ్ళతోనే బాయ్ బాయ్ చెప్పాడు రాము. అతడి స్కూటర్ మింది క్యారేజు రోడ్డు మీద పడిపోయింది. ఉలిక్కిపడ్డాడు రాము. స్కూటర్ అతను గమనించనే లేదు. కడుపులో చెయ్యి పెట్టి దేవినట్లనిపించింది. అన్నయ్య ఆకలి అంటున్న చిన్నారుల మాటలు చెవుల్లో ప్రతిధ్వనించాయి. మరేమీ ఆలోచించలేదు. నారీ సంధించి వదిలిన బాణంలా దూసుకెళ్లాడు రాము. క్యారేజ్ అందుకుని అన్నా క్యారేజ్, అన్నా అన్నా అన్నం అరుస్తూ పరిగెట్టాడు. హఠాత్తుగా అన్నం క్యారేజీ భయానక శబ్దం చేస్తూ విస్ఫోటించింది. అమ్మా ఒక్క అర్ధనాదం ప్రతిధ్వనించింది. సరిగ్గా అప్పుడే రాముకి అన్నం తెస్తున్న అతడి తల్లి కన్నపేగు కదిలింది. ఏదో తెలియని భయం కుదిపేయగా క్రూరమృగ గాండ్రింపుకు బెదిరిన లేడి పిల్లలా నలువైపులా చూసింది. జనం పరుగులు పెడుతూ వస్తున్నారు. ఏమైంది బాబు? బాంబు, పారిపో. ఆమె పారిపోలేదు. రాము అని పిచ్చిగా అరుస్తూ కూడలి వైపు పరిగెట్టింది. ఎదురొచ్చిన జనం తోసేశారు. పడిపోయింది. అన్నం నేలపాలైంది. చటుక్కున లేచి ఏడుస్తూ గుండెలు బాదుకుంటూ పరిగెత్తింది. రాము నిలబడిన చోట కర్ర, పరిచిన తెల్లగుడ్డ మాత్రమే ఉన్నాయి. నిర్మానుష్యమైన రోడ్డు మీదకెళ్ళింది. కళ్ళజోడు కనిపించింది. ఇంకా ముందుకెళ్ళింది. రాము కనిపించలేదు. చెల్లా చెదురుగా పడి ఉన్న మాంసపు కండాలను చూసి కుప్పకూలిపోయింది. అవి మాంసపు కండాలు కాదు, మానవత్వపు కండాలు. హోరున బోరున విలపిస్తున్న ఆ తల్లి పేరు భారతి.